నమస్తే, మన Satya TV ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలు. ఈ కార్యక్రమం ఇవాళ మనం ప్రారంభించే కార్యక్రమంలో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన ఆరోగ్య సురక్ష పథకం గురించి, జగనన్న ఆరోగ్య సురక్ష పథకం గురించి ఇవాళ మన ప్రేక్షకులకు తెలియజేయాల్సిందిగా మన సీనియర్ జర్నలిస్టు ఆయన కృష్ణప్రసాద్ గారిని మన స్టూడియోకి ఆహ్వానిస్తున్నాం.
జగనన్న ఆరోగ్య సురక్ష.
ఆయన దాని వివరాల గురించి మనందరికీ పూర్తిగా తెలియజేయమని ప్రార్థిస్తున్నాం.
నమస్కారం గోపాలకృష్ణ గారు, మీరు చాలా కాలం తర్వాత మళ్ళీ స్టూడియోకి వచ్చారు.
నమస్కారం అండి.
అయితే జగనన్న ఆరోగ్య సురక్ష పథకం ఇది మీరు కనుక చూసుకుంటే DM&HO జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఈ బాధ్యతల్ని చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకి కూడా జిల్లా వైద్య ఆరోగ్య శాఖకి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
ఓకే,
చాలా మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఎందుకు ఇది మంచి కార్యక్రమం అని చెప్పి అనాల్సి వస్తుందంటే, పల్లెటూళ్ళు తీసుకున్నా పట్టణాలు తీసుకున్నా కామన్గా ఉండేటువంటి ప్రాబ్లం ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేప్పటికి ఈరోజు ప్రతి కుటుంబంలో కనుక చూసుకుంటే మిడిల్ ఏజ్ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి తర్వాత పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్య సమస్యల్ని ఫేస్ చేస్తారు. మీకు బాగా గుర్తుండే ఉంటుంది, మన పాతకాలం నాడు వెళ్ళినప్పుడు డిప్తీరియా అని చెప్పి ఒక కోరింత దగ్గు అంటారు తెలుగులో.
అవును
అది చిన్నపిల్లలకు వచ్చినప్పుడు చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి అది.
అవునవును.
అలాగే టీబీ చాలామంది ఎఫెక్ట్ అయిన వాళ్ళు టీబీ ద్వారా ఉన్నారు. తర్వాత ఈరోజు కామన్గా అన్ఐడెంటిఫైడ్గా ఉన్నటువంటి ఏంటంటే బీపీ, షుగరు ఇలాంటి వ్యాధులు కూడా చాలామందికి ఉన్నాయి. అయితే ఇది టెస్ట్ చేస్తే తప్ప తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారు. అందులో ముఖ్యంగా పల్లెటూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి డయాబెటీస్ ఉందా లేకపోతే బీపీ ఉందా అని ఎవరు చెప్పలేకపోతున్నారు. పోనీ ఇదేమైనా పలానా ఏజ్ వాళ్ళకి వస్తుందా అంటే లేదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే ఎలాంటి వ్యాధి అయినా సరే వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే చాలామందికి నేత్ర సంబంధమైన ఇబ్బందులు. ఇప్పుడు చిన్నపిల్లలకి స్కూల్లో చదివేటప్పుడు బోర్డు ఉన్నప్పుడు ఆ బోర్డు మీద ఉన్నటువంటి అక్షరాలు కూడా కనిపించినటువంటి పరిస్థితి, కానీ చెప్పుకోరు, తల్లిదండ్రులు చెప్పరు.
తెలియదండి, చెప్పుకోవడం కాదు, వాళ్ళకి ఉన్నట్టు కూడా వాళ్ళకి చాలా మందికి తెలియదు.
అవును, దీనివల్ల ఏమవుతుందంటే దీన్ని మయోపియా అని కూడా అంటారు.
అది విషయం. అవును
దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏంటంటే లాంగ్ రన్లో కనుక ఈ స్పెక్టికల్స్ కానీ లేకపోతే మిగతా డ్రాప్స్, ఐ డ్రాప్స్ కానీ వాడకపోతే ఆ ప్రమాదం ఇంకా మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, అందరూ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది.
అవును,
సో దీన్ని కూడా తీసుకొచ్చి ఈ జగనన్న ఆరోగ్య సురక్ష పథకంలో ఈరోజు దాన్ని కూడా చేర్చడం జరిగింది. చాలా మంచి మంచి ఆలోచన అంటే జగనన్న ఆరోగ్య సురక్షలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎక్సలెంట్గా డిజైన్ చేయడం జరిగింది.
చాలా మంచి ఆలోచన అండి. అవును.
ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ విశాఖపట్నం వారు కూడా చూసుకుంటే వైద్య ఆరోగ్య శాఖలో డెమో డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది. డెమో డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఈరోజు ప్రతి చోట ప్రతి ఇంటికి కూడా ఈ కార్యక్రమాన్ని చేరువలోకి తీసుకెళ్లారు. మీరు 2023వ సంవత్సరం కనుక తీసుకుంటే నవంబరు డిసెంబర్లో ఇది చాలా ఉధృత స్థాయిలో జరిగింది. ఇంకా మళ్ళీ తొందరలోనే ఈ కార్యక్రమం మొదలవబోతోంది. అయితే ఇందులో ఏంటి కాన్సెప్ట్, ఎవరు వస్తారు, ఎక్కడికి వెళ్ళాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడికి కూడా బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు.
ఓకే.
మొత్తం జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో డెమో డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తారు, కంటికి సంబంధించిన ఆప్థమాలజీ వాళ్ళు వస్తారు, తర్వాత అసిస్టెంట్లు వస్తారు, పారామెడికల్ సిబ్బంది వస్తారు.
ఓకే. ఓకే.
ఇందులో మీకు చూసుకుంటే గైనకాలజిస్ట్ ఉంటారు, ఆ టీంలో జనరల్ ఫిజిషియన్ ఉంటారు, తర్వాత ఆర్థోపెడిక్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, జనరల్ సర్జన్ ఉంటారు, ఈవెన్ కార్డియాలజీకి సంబంధించినటువంటి స్పెషలిస్ట్ కూడా ఉంటారు.
ఓకే. అవునులే.
వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటికి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు టెస్ట్ కండక్ట్ చేస్తారు. టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఒకటి అంతకుముందు ఆల్రెడీ ఫేస్ చేస్తూ ఉంటుంటే వాళ్ళ ఫైలు, మెడికల్ ఫైల్ ఏదైతే ఉంటుందో ఆ మెడికల్ ఫైల్ మీద చూసి వాళ్ళు ఏ మెడిసిన్స్ వాడుతున్నారు, ఎందుకు వాడుతున్నారు అని అప్పటికప్పుడు మళ్ళీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసి వాళ్ళ దగ్గర ఈసీజీ ఉంటుందండి. ఈసీజీ కూడా ఇప్పుడు తీసుకెళ్తున్నారు. ఈసీజీతో హార్ట్ ఎలా బీట్ ఎలా ఉంది, ఎలాగుంది, బీపీ మిషన్, బీపీ చెక్ చేస్తారు. ఈవెన్ డయాబెటీస్ కూడా చెక్ చేసేటువంటి ఆధునిక యంత్ర సామగ్రి కూడా వాళ్ళ దగ్గర ఉంది. సో ఓవరాల్గా అప్పటికప్పుడు వాళ్ళు చెక్ చేసి అప్పటికప్పుడు మెడిసిన్స్ రాసి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చేటువంటి పద్ధతి అక్కడికక్కడే ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఒకసారి మీరు ఆలోచించండి గోపాలకృష్ణ గారు, ఈరోజు మన విశాఖపట్నం తీసుకుందాం ఎగ్జాంపుల్, విజయవాడ తీసుకుందాం, హైదరాబాద్ తీసుకుందాం, ఇంకా పెద్ద పెద్ద ప్రముఖమైనటువంటి ప్రాంతాలు తీసుకుందాం.
ఓకే.
మీరు ఎక్కడైనా సరే ఒక ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటే మినిమం 500 నుంచి 600, ఇంకా కొంతమంది సూపర్ స్పెషలిస్ట్ అయితే 1000 రూపాయలు కూడా ఛార్జ్ చేస్తారు.
అవును.
అలాగే ఒక కార్డియాలజిస్ట్ని మనం వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, దానికి ఒక అలాట్మెంట్ టైం ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం ఒక 1000 రూపాయలు ఎంతో తీసుకొని ఒక ఈసీజీ కనుక తీయించుకోవాలంటే అది ఎంత కష్టతరమైనటువంటి విషయం కూడా మీరు ఆలోచించండి. ఎంత లేదన్నా ఒక 2000 3000 పెట్టుకుంటే ఆ మెడిసిన్స్ రావు, ఆ తర్వాత టెస్ట్ వచ్చి కండక్ట్ చేయటం అవ్వదు, కన్సల్టేషన్ కూడా అవ్వదు.
అదే.
కాబట్టి ఇంటి దగ్గరికే వచ్చి స్పెషలిస్టులు అందరూ కూడా ఒక ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని డెవలప్ చేశారండి. అంటే వీళ్ళు ఒక ఈ ఏదైతే డేటా ఉంటుందో ఈ డేటాని తీసుకెళ్ళి వాళ్ళు కంప్యూటర్లో ఫీడ్ చేయడం జరుగుతుంది. అంటే వాలంటీర్లు కూడా దీనిలో కీలకమైనటువంటి పాత్ర వహిస్తారు.
అదే అదే.
అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాలంటీర్కి ఒక కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏంటి, వాళ్ళు దేంతో బాధపడుతున్నారు, వాళ్ళు ఏ మెడిసిన్స్ వాడుతున్నారు, ఈ ప్రొఫైల్ అంతా కూడా ఒక ట్రాక్ రికార్డ్ అనేది వచ్చేస్తుంది.
అదే అదే.
ఇది ఎప్పుడైతే కంప్యూటర్లో ఫీడ్ అయిందో వీళ్ళు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా దీన్ని మానిటర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఒక చిన్న సందేహం అండి కృష్ణప్రసాద్ గారు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా స్పాన్సర్ చేస్తుంది స్కీమ్ని?
చెప్పండి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి దాంట్లో కూడా ఉంది సార్. ఇప్పుడు ఆయుష్మాన్ ఉంది, ఆయుష్మాన్ సెంట్రల్ గవర్నమెంటే భరిస్తుంది.
అవును.
అయితే ఒకటి సార్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి దాంట్లోనూ బేస్ చేస్తుంది.
ఓకే.
అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకోవడం చాలా గొప్ప విషయం.
అవునవును.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాలంటీర్ వ్యవస్థ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది.
అవును.
ఇప్పుడు ఫండ్స్ అనేది ముఖ్యం కాదు సార్ ఇక్కడ.
అవును.
ఫండ్స్ ముఖ్యమే, కానీ ఫండ్స్తో పాటు యంత్రాంగం. ఇప్పుడు వాలంటీర్లు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్ర ప్రభుత్వమే మెయింటైన్ చేస్తుంది.
అవును.
మరి డాక్టర్స్ని కోఆర్డినేట్ చేసుకోవడం
అంటే షేరింగ్ బేసిసా?
షేరింగ్ బేసిస్. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆ వైద్య ఆరోగ్య శాఖ కూడా వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఉన్న ప్రజలు ఎటువంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూడండి, చాలామందికి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు 35 to 40 years వచ్చేప్పటికి కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది.
అవును.
చాలామందికి ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వీటితో బాధపడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ముఖ్యంగా విశాఖపట్నం ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. మీరు ట్రైబల్ ఏరియాస్లో చూడండి, చాలామందికి బ్లడ్ రక్తహీనత ఉంటుంది, ఎనిమిక్గా
ఎనిమియా.
ఉంటారు. తర్వాత హార్ట్ అటాక్, హార్ట్కి సంబంధించిన కొలెస్ట్రాల్కి సంబంధించిన, హార్ట్లో కొలెస్ట్రాల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది ఇనిషియల్గా కనుక చూసినట్టు మెడిసిన్స్ వాడినట్టయితే వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చేటువంటి అవకాశాలు తగ్గుతాయి, లైఫ్ స్పాన్ పెరుగుతుంది.
అవును.
ఇప్పుడు బీపీ ఉంది, బీపీ రక్తపోటు, అధిక రక్తపోటు. ఈ అధిక రక్తపోటును ఇనిషియల్ స్టేజ్లో గుర్తిస్తే మీకు ఫర్దర్గా మీకు కాంప్లికేషన్ రాకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను చెప్పాను ఐ ప్రాబ్లమ్స్ చెప్పాను.
అదే.
ఐ ప్రాబ్లమ్స్లో కూడా ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి I testing చేయటం వల్ల వాళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ కూడా ఆదిలోనే దానికి ఏమైనా ఆపరేషన్స్ చేయాలా లేకపోతే ఇంకేం చేయాలా అని వాళ్ళకి ఒక సలహా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ ఇంట్లోనే కనుక చేయలేని పరిస్థితి కనుక ఉంటే వాళ్ళు హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది.
అదే
హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది.
అవును,
కాబట్టి ఇది అంచెలంచెలుగా కనుక చూసుకుంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చక్కటి పథకాన్ని అమలు చేశారు. దీంట్లో నేను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తుందండి. ఇప్పుడు వాళ్ళు కనుక చూసుకుంటే గత 3-4 నెలల బట్టి ఈ 24 అవర్స్లో దాదాపు ఒక 12 గంటల పాటు దీని మీద దృష్టి సారించి ఈరోజు ఒక బృహత్తరమైన ప్రణాళికతో ముందుకెళ్ళటం చాలా సంతృప్తిదాయకం. నేను నా చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రభుత్వాలను చూశాను. 1980 నుంచి కూడా నాకు రాజకీయ అవగాహన ఉంది. అలాంటప్పుడు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. కానీ ముఖ్యంగా ఈ ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన దాంట్లో కీలకమైనటువంటి దృష్టి సాధించింది మాత్రం ప్రస్తుత ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదండి. చాలా సంతోషకరమైన విషయంగా నేను భావిస్తున్నాను.
చాలా బాగుందండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. అలాగే ఈ గవర్నమెంట్ ఇండైరెక్ట్గా అందరూ అనే మాట ఏంటంటే ఇది సంక్షేమ ప్రభుత్వం.
అవునండి,
ఇది ఈ గవర్నమెంట్ అమలు చేసిన సంక్షేమ పథకాలు ఇంకా ఏ గవర్నమెంట్ ఇప్పటిదాకా అమలు చేయలేదు.
నేనే చెప్పాను.
ఒకవేళ అమలు పేపర్ల మీద ఉన్నా ఆచరణలో చేసి చూపించింది ఈ గవర్నమెంట్.
100% అండి.
గత ప్రభుత్వాలు కూడా కొన్ని ఇన్నోవేటివ్ స్కీమ్స్ ఫ్రేమ్ చేశారు. కానీ ఏమయ్యాయంటే వాటిలో చాలా మటుకు అవి దాన్ని ఏమంటారు, పేపర్లకే టేబుల్స్కే పరిమితం అయ్యే తప్పించి ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్లో చాలా మటుకు నోచుకోలేదు. కానీ అదే ఈ గవర్నమెంట్ దగ్గరికి వచ్చేప్పటికి, ఈ ప్రభుత్వం దగ్గరికి వచ్చేటప్పటికి మాది ఆ పథకాలు వచ్చి అమలు ఫ్రేమ్ చేయడమే కాదు, దాన్ని అమలు చేయడంలో కూడా మేము ముందంజలో ఉంటాం. మిగతా ప్రభుత్వాల కంటే, గత ప్రభుత్వాల కంటే భిన్నమైన తీరుని గమనిస్తాం, చేస్తాం అని ఈ మన జగనన్న ప్రభుత్వం ఒక వినూత్నమైన పందాలు శైలిలో నడుస్తుంది.
మీ మాట చెప్పారు కాబట్టి మీకు ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను.
చెప్పండి.
ఇప్పుడు కరోనా వచ్చింది, 2020లో కరోనా వచ్చింది.
అవును.
కరోనా వచ్చినప్పుడు ఆ రోజు మిగతా రాష్ట్రాలు కనుక చూసుకుంటే కొంచెం ఇబ్బందులు పడ్డాయి. కానీ మీకు ఆంధ్రప్రదేశ్లో మీరు చూడండి, ప్రతి ఒక్కరికి కూడా రైస్ దగ్గర నుంచి, ఆహారం దగ్గర నుంచి, పప్పులు బియ్యాల దగ్గర నుంచి, అలాగే పెన్షన్ పథకాల దగ్గర నుంచి, మిగతా అమ్మఒడి దగ్గర నుంచి ప్రతి స్కీమ్ని కూడా మీకు ఎక్కడా కూడా దాన్ని ఆపుచేదాలు చేయలేదు. ఈవెన్ కరోనా టైంలో కూడా.
అవును.
దానివల్ల ఏమైందంటే చాలామంది ఇండ్లలో ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పడకుండా ఉండే పరిస్థితి కల్పించడం జరిగింది. ఈరోజు దారిద్ర్య రేఖ పూర్ పీపుల్ కనుక తీసుకుంటే ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పూర్ పీపుల్ పర్సంటేజ్ని చాలా వరకు తగ్గించడం జరిగింది. ఎందుకు జరిగింది అంటారా? ఇందాక మీరు ఆ పాయింట్ అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది.
అవునవును.
దేశంలో ఎక్కడా కూడా వాలంటీర్ వ్యవస్థ ఇంత పటిష్టంగా లేదు.
అవును.
ఇప్పుడు పెన్షన్ పథకం ఉందండి, వృద్ధాప్యంలో ఉండే వాళ్ళకి పెన్షన్ పథకం ఉంది. మీరు చెప్తే నమ్మరు, మార్నింగ్ 6 o'clock కల్లా తలుపు కొట్టి ఫస్ట్ తారీఖున వాళ్ళు ఇచ్చేటువంటి సందర్భం నేను ప్రత్యక్షంగా చూశాను. ఇది ఎందుకు చూశానంటే మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మా మేనమామ ఉన్నారు. మా మేనమామ కొవ్వూరులో ఉంటారు. కొవ్వూరులో ఉన్నప్పుడు ఆయన పొద్దున 7:30కి హార్ట్ అటాక్తో మరణించారు.
అవును.
అయితే ఆ మరణించడానికి ముందు 6 గంటలకి వాలంటీర్ వచ్చి తలుపు కొట్టి ఆయనకు పెన్షన్ ఇచ్చింది. ఆ పెన్షన్ ఆయన తీసుకున్నాడు. ఆయన తీసుకొని మళ్ళీ కాసేపు రెస్ట్ చేసుకుందాన్ని పడుకున్న తర్వాత హార్ట్ అటాక్ వచ్చి 7:30 కల్లా చనిపోవడం జరిగింది.
అదే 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 అదే.
అంటే అప్పుడు నాకు తెలిసింది, ఆహా, ఇంత 6 గంటలకి తలుపు కొట్టి 1వ తారీఖు, అది 1వ తారీఖు అండి, 1వ తారీఖు ఉదయమే పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఎక్కడుందండి?
అవును. అవును.
తెల్లవారుజామునే ఇచ్చేటువంటి ప్రభుత్వం ఎక్కడుందని నేను ఆలోచించాను.
లేదు లేదు.
అది నిజంగా ప్రతి చోట కూడా మార్నింగ్ వికలాంగులకు కానీ, వృద్ధాప్యంలో ఉన్న కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతు మహిళలకు కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా ఇంటికే, ఇంకా బ్యాంకులో కూడా కాదండి, ఇంటికే నేరుగా డబ్బులు అందించేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇంత సంక్షేమ పథకం 1978 నుంచి రాజకీయాలు తెలుసు.
అవును. అవును.
1978 నుంచి నేను డీప్గా రాజకీయాలు అబ్జర్వ్ చేశాను.
ఓకే.
ఏటి నుంచి నాకు బాగా తెలుసు. నేను చూసినట్టు ముఖ్యమంత్రి చాలామంది ఉన్నారు, కానీ ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారంటే నాకు చాలా సంతోషదాయకంగా ఉంది గోపాలకృష్ణ గారు.
అలాగే ఉంది, తప్పకుండా. ఈ ప్రభుత్వం రాబోయే కాలంలో కూడా ఇంకా మరిన్ని కొత్తవి వినూత్నమైనవి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ప్రజలకి ఆ ఫలాలు అందాలని, వాటిని ప్రజలు అనుభవించాలని కోరుతూ మనస్పూర్వకంగా సెలవు తీసుకుందాం.
నమస్కారం అండి.
నమస్కారం అండి.